Hello friends, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలి అని కోరుకుంటూ మీ అంజలి మీకోసం కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే ఈ రోజు mulakkada curry చేస్తున్నానండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా లేదంటే వంట రాని వాళ్ళు కూడా, వంట వచ్చిన వాళ్ళు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ సూపర్ అంటారు. ఎవరు తిన్నా చాలా బాగుందంటారు. ఈవెన్ చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది ఈ కర్రీ. ప్రిపరేషన్ ఏంటంటే ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడంటే మూడు లవంగాలు వేసుకోవాలండి. ఆ లవంగాలు వేగిన తర్వాత నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు, మీ రుచికి తగ్గట్టు మీ మీ స్పైసీనెస్ కి తగ్గట్టు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలండి. ఆనియన్స్ సాఫ్ట్ గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా కుక్ అవ్వాలి అంటే కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని బాగా వేపుకోవాలండి. కొంచెం ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేపుకోవాలి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. కూర తయారు చేస్తూ దాని యొక్క ఉపయోగాలు మరియు తయారీ విధానం తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్ గా ఉంటుంది. ఇప్పుడు ములక్కాడల యొక్క ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. ములక్కాడలు తినడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. Vitamin A, E, C, beta carotene, చాలా రకాల మినరల్స్, ఐరన్, కాల్షియం అన్ని ఎక్కువ మోతాదులో ఉంటాయండి. ఈ చెట్టులో అన్ని భాగాలు ఔషధాల కిందే ఉపయోగపడతాయి. ఆకులు, పువ్వులు, గింజలు, బెరడు, జిగురు, కాడలు అన్ని ఔషధ విలువలు కలిగినవే. ఎన్నో ఎన్నెన్నో వ్యాధులను ఈ ములక్కాడ తినడం వల్ల తగ్గుతాయండి. ఇందులో ముఖ్యంగా ఎముకలు దృఢంగా పెరుగుతాయి. నెక్స్ట్ కంటి చూపు పెరుగుతుంది, శరీరం దృఢంగా మారుతుంది. ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల రక్తహీనత తగ్గుతుంది. ఫైబర్ వల్ల గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది. దానితో పాటు బరువు కూడా తగ్గుతారు. గుండె జబ్బులున్న వారికి ములక్కాడల కూర మంచి ఆప్షన్ గా ఉంటుంది. షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఇంకా చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అన్ని ఉపయోగాలు ఈ వీడియోలోనే చెప్తే లెంత్ ఎక్కువగా అయిపోతుంది కాబట్టి కొన్ని ముఖ్యమైనవి మాత్రమే చెప్పాను. ఇది తినడం వల్ల చాలా మంచిది హెల్త్ కి. అందుకే వారానికి ఒకసారైనా ఈ ములక్కాళ్ళ కర్రీ తయారు చేసుకుని తినండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఆనియన్స్ వేగిపోయినాయండి. ఆనియన్స్ వేగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాళ్ళు ఇందులో వేసుకోవాలి. ములక్కాళ్ళు వేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వన్ బై వన్ వేసుకోవాలండి. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, మీ టేస్ట్ కు తగ్గట్టు కారం, మీరు ఎంత స్పైసీ తింటారో ఆ స్పైసీకి తగ్గట్టు కారం చూసి వేసుకోవాలండి. అన్ని వన్ బై వన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. కొంతమంది ములక్కాడల కూర తయారు చేస్తే ఇష్టంగా తినరండి, చిన్నపిల్లలు కూడా తినరు. ఈ ప్రాసెస్ లో తయారు చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా ఈజీ అండి. ఇందులో ఓన్లీ వన్ ఐటమ్, ఆ ఐటమ్ వేయడం వల్ల కూర టేస్ట్ చాలా బాగుంటుంది. అదేంటి అంటే ముందుగా ఆయిల్లో మూడు లవంగాలు వేసుకోవాలండి. దాని వల్ల ఆ లవంగాల వల్ల టేస్ట్ అయితే ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ కర్రీలా ఉంటుంది. ఈ ములక్కాళ్ళు కూడా ఆర్గానిక్ ములక్కాళ్ళు అండి, చాలా బాగున్నాయి, లేతగా ఉన్నాయి.
శేషు అని మా అమ్మగారింట్లో వర్కర్ అండి, తను తీసుకొచ్చాడు. ఎక్కువ లేవు, అందరికి ఇచ్చేసాడంట. రెండు కాళ్ళు ఉంటే తీసుకొచ్చాడు. లాస్ట్ వీడియోలో కూడా మీకు చూపించాను కదా, ఒక పెద్ద కాడ ఒకటి, చిన్న కాడ ఒకటి, చాలా బాగుంటాయని నేను ఒక షార్ట్ వీడియో అయితే చేశానండి. అవేనండి ఇవి. ఈ రోజు కర్రీ అయితే చేస్తున్నాను. పిల్లలు ఇలా చేస్తేనే ఇష్టంగా తింటారండి, నార్మల్ గా వండితే అంత ఇష్టంగా తినరు. ఇప్పుడు ములక్కాళ్ళు మగ్గిపోయినాయండి. టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వేసాం కదా, ఇలా ఉంటే సరిపోవండి, ఇంకొక గ్లాస్ వేసుకోవాలి. ఎందుకంటే ములక్కాళ్ళు ఉడకాలి కదా, అందుకనే టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. టూ గ్లాస్ వాటర్ వేసి అంతా కలిపేసుకొని ఈ టైంలో సాల్ట్ సరిపోకపోతే కొంచెం వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఇంకా చాలా వాటర్ అయితే ఉన్నాయి. మళ్ళీ మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇదిగోండి ఇలా వచ్చింది. ఇంకా కొంచెం వాటర్ ఉంది, ఇది కూడా డ్రై అయిపోవాలండి. బాగా దగ్గర పడే వరకు మనం కుక్ చేసుకోవాలి. దగ్గర పడిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో రుచికరమైన ములక్కాడల కర్రీ రెడీ. మీకు నచ్చితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో ములక్కాడల కర్రీ వేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈజీగా రుచికరమైన వంటలతో పాటు తయారీ విధానం కూడా తెలుసుకోవాలి అంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల నేను పెట్టే వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో ఉంటుంది. Thanks for watching.